ఇప్పుడు ఇతర రాష్ట్రాలతో పోటీ పడటం వరకు ఓకే. ఇలా పోటీ పడటమే మనల్ని మనం నియమించుకున్న ఛానల్స్లో ఒక డెవలపింగ్ ఆస్పిరేషన్స్ ఉన్నటువంటి లీడర్గా ప్రొజెక్ట్ చేస్తాయి అనుకుంటే భ్రమ. ఎందుకంటే ఇప్పుడు బెంగళూరు ఎవడవునన్నా కాదన్నా ఇండియాలో సిలికాన్ వ్యాలీగా చెప్తూ ఉంటారు. దానికి తగ్గట్టే ఇండస్ట్రియలిస్టులు కానీ మరొకటి కానీ అక్కడే వ్యాపారం చేద్దాం అనుకుంటారు. ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే అది అర్బనైజేషన్ విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఆ ట్రాఫిక్ అలా తయారైంది, రోడ్లు అలా తయారైంది. ఎంతగా అంటే దానిని ఒక మెగా ప్రాజెక్టు చేపట్టి బాగు చేద్దామన్నా కూడా కనీసం రెండు మూడేళ్ళు పట్టేట్టుగా. ఇప్పుడు అలా పోయి అలాంటి స్టేట్తో ఎవరికైనా అసహనం కలుగుతుంది. ఇప్పుడు మేము పెట్టామనుకోండి ట్వీట్, సికింద్రాబాద్ నుంచి జూబ్లీ చెక్ పోస్ట్ దాకా రావడానికి రెండు గంటలు పట్టింది సిటీ బస్సులోనే, ఎవడు పట్టించుకోడు. అదే ఏ ఇన్ఫోసిస్ ఆయనో ఏ టీసీఎస్ ఆయనో ఇప్పుడే దిగా సికింద్రాబాద్ స్టేషన్లో, వెళ్ళేసరికి ఇంత టైం పట్టింది ఏంటిది అని పెట్టాడు అనుకోండి, గగ్గోలు ఎత్తిపోతారు. దేనికంటే ట్రాఫిక్ కంట్రోలింగ్ కోసమని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ముందు నుంచి ఆ వ్యూహంలో ఆ కోణంలో తయారు చేయాలి ఆ సిటీని. వీళ్ళు గొప్పగా చెప్పే సైబరాబాద్లో కూడా వర్షం పడితే నీళ్లు ఎలా వస్తున్నాయో చూసాం కదా, సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకుండానే అవన్నీ నిర్మాణాలు అవన్నీ. మనకి గూగుల్ డేటా సెంటర్ వచ్చింది అని చెప్పుకుంటున్నాం. దానికి అదేదో కర్ణాటక పోటీ పడితే మన దగ్గరకు వచ్చినట్లు బిల్డప్ ఇస్తే ఏమవుతుందంటే మన పరువే పోతుంది. ఇప్పుడు ఈ ప్రియాంక్ ఖర్గే కర్ణాటక సంబంధించి మంత్రి, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన స్టేట్కి ఏం వస్తున్నాయి రావట్లేదు. ఆయన పోక్ చేసినప్పుడు కామెంట్ చేసినప్పుడు రియాక్ట్ అవుతున్నాడు. నారా లోకేష్ గారు పోయి పోయి మీకు నార్త్ ఇంకా బెటరు, ఇంకా అంత నార్త్కి వస్తే అనంతపురం ఉంది అని ఎవరో ఎక్కడో బెంగళూరుకి సంబంధించి, అది కూడా ఏంటి నార్త్లో బాగా అర్బనైజేషన్ పెరుగుతుంది బెంగళూరులో, ఇక్కడ ట్రాఫిక్ సమస్య వల్ల అటువైపు ఇంకా కడుతున్నారు అన్నారు. అదేమి నెగిటివ్ యాంగిల్ కాదు, అక్కడెక్కడికి ఏ ఏ సంస్థలు తరలి వెళ్తున్నాయో చూపించాడు ఆయన. దానిని నార్త్కి వస్తే అంటే మన అనంతపురంకి వస్తే ఇంకా ఉన్నాయి అని చెప్పి ఏదో పెట్టుబడులకు ఆహ్వానం పలుకుతున్నట్టు. ఏం మరి అమరావతిలో ఎందుకు రాలే డేటా సెంటర్, I T institutions వైజాగ్కి ఎందుకు వెళ్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి చెప్పింది అది కాదు ఆ రోజు, వైజాగ్ని మేము ఇంకా డెవలప్ చేస్తామంటే ఆల్రెడీ డెవలప్డ్ సిటీ అది, దాన్ని నువ్వు డెవలప్ చేసేదండి అని ఎగతాళి చేయలేదా? మరి ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి? అది వదిలిపెట్టేసేసి పక్క రాష్ట్రాన్ని అదే పనిగా గిల్లుతూ ఉంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? బయట పెట్టాడు కదా నిన్న.
కాస్త తక్కువే చెప్పాడు. ఒక సంవత్సరంలోనే ఎంత అప్పు చేశారు మీరు, మీ జిఎస్డిపిలో అప్పు బాబా ఎంత పెరిగింది, మీరు చేపట్టింది ఏంటి, అసలు ఏం తీసుకొచ్చారు ఇంతవరకు ఆంధ్రప్రదేశ్కి మీరు అని చెప్పి గిల్లి, నువ్వు గిల్లితే ఆయన చాచిపెట్టి కొట్టాడు కదా. మరి ఆ డేటాకు సమాధానం ఉందా? దానికి తోడు సెంటిమెంట్ కొంతమంది, అరే నువ్వు ఇలా మాట్లాడితే ఎలారా బాబు, మరి మా ఇక్కడ ఎంప్లాయీస్ ఏం కావాలి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా, వాళ్ళని కామెంట్ చేయరా అని చెప్పేసి. ఇందులో రాజకీయం ఉంటుంది ఖచ్చితంగా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఖచ్చితంగా ఈ యాంగిల్లో అంటున్నారు అంటున్నారు అని ట్వీట్లు పెడతా ఉంటారు, అంతే కదా. ఛాన్స్ వస్తే వదలరు కదా. పోయి పోయి నువ్వు కర్ణాటకతో బెంగళూరుతో ఏంటి? అందుకనే కదా మీ పార్టీకి సంబంధించిన మొదటిసారిగా గెలిచి మంత్రి అయినటువంటి ఆ పెమ్మసాని అన్నాడు కదా, ఎకో సిస్టమ్ డెవలప్ అయితే ఈ రాయితీలు ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఎకో సిస్టమ్ ఓ రేంజ్కి వెళ్ళిపోయిన బెంగళూరుతో మనం పోటీ పడాల్సింది కానీ పోలిక కానీ అవసరం లేదు అని ఆయన ఎందుకు చెప్పాడు? ఇండైరెక్ట్గా అది అర్థం చేసుకుంటే ఎక్కువైనా వాళ్ళని వీళ్ళని గెలటం మానుకోవచ్చు. అక్కడికి ఏదో మనకి తెగ వరదలాగా వచ్చినట్టు నిజం మాట్లాడుకోవాలి. కానీ రాష్ట్రం గురించి తక్కువగా మాట్లాడారనుకోండి ఆంధ్రప్రదేశ్ గురించి, మనం ఎవరిని వదిలిపెట్టం, తెలంగాణ అయినా సరే బెంగళూరు అయినా సరే మేము వాయించి కొడతాం కదా, మేము ఉన్నాం కదా, మాకు పార్టీలు అవసరం లేదు. మీకంటే పార్టీలు మీకు అవసరం తగ్గట్టు పార్టీలు. ఇప్పుడు మేము డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆయన మనం రాష్ట్రాలుగా విడిపోయిన కర్ణాటకతో మనం చాలా అనుబంధం ఉంది, అడగ్గానే కుక్కి ఏనుగులు ఇచ్చారు అనుకుంటూ ఆయనకు అవసరం కోసం స్నేహం చేస్తారు, మాకు అవసరం లేదు అట్లా. రాష్ట్రం విషయానికి వస్తే రాష్ట్ర ప్రయోజనాల విషయంలో మీ అందరికన్నా సోషల్ మీడియా ముందుంటుంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అరే రెండు లైన్లు వస్తే మన హైదరాబాదు మన తెలంగాణ వచ్చిందని, ఒకటే లైన్ ఉంటే వాళ్ళదని చెప్పేసి అనుకోండి అన్నప్పుడు కూడా మనం వీడియోలు పెట్టాం. అంత సినిమా లేదమ్మా ఊరక ఇది జగేయకండి, ఆంధ్రప్రదేశ్ అంటే ఎలా ఉంది అంటే మీరు చెప్పే నరకంలాగా ఉన్నా మేము ప్రతి పండగకి ఎందుకు వచ్చి వెళ్తుంటాము, కానీ దసరా కూడా ఎందుకు మరి అంత రష్ ఏర్పడింది? ఎక్కడ విజయవాడ వైపు వెళ్ళేది కాదు, గుంటూరు వైపుకి విజయవాడ వైపుకి లోపలికి ఇంకా మీరు మధ్యలో తెలంగాణ జిల్లాలు ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్ళారు అంటే వెళ్తారు. మరి ఆంధ్రప్రదేశ్లోకి ఎందుకు వచ్చారు? అదనమాట. ప్రతి పండక్కి వస్తారు. మీరు మీరు చెప్పుకోవచ్చు నరకంలాగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ అని, ఏమీ కాదే, మాకు స్వర్గంలానే ఉంటుంది, స్వర్గంలానే ఉంటుంది. మా మా ఊరు మా ఇల్లు మాకు ఎప్పుడు స్వర్గంగానే ఉంటుంది, నువ్వెవడు చెప్పడానికి అని మేము చాలాసార్లు చెప్తాము. అట్లనే ఇప్పుడు కూడా ప్రియాంక ఖర్గేనో ఇంకో డీకే శివకుమార్ ఆంధ్రప్రదేశ్ గురించి చీప్గా మాట్లాడారు అనుకోండి, వాళ్ళకి పెట్టాల్సింది పెడతాం. అంతేగాని మీరు పాలకులుగా ఉండాల్సినప్పుడు ఉండాల్సిన విజ్ఞతని ప్రదర్శిస్తే బాగుంటుంది. ఇంకొక మాట అంటాడు ఆయన, అప్పుడు దానికి మనం ఏం సమాధానం చెప్తాం? రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇలానే సవాళ్ళు ఇసిరారు, విజయవాడ మెట్రోని మేము పూర్తి చేస్తామని రెండు వేల పద్దెనిమిది కల్లా.
అని చెప్పేసేసి దాన్ని మనం ఏమన్నా కాదనగలమా? ఆ ట్వీట్ రీట్వీట్ చేస్తే మనం ఏం చేస్తాం? పరువు పోతుంది కదా. ఆ చేత చెప్పొచ్చేది ఏంటంటే ఇతర రాష్ట్రాలతో పోలికొద్దు, పోటీ ఓకే, పోలికొద్దు. అమరావతి డెవలప్ అవ్వాల్సిందే, రావాల్సిందే. రావాల్సినందుకు నెసెసిటీని ఏంటి? మొన్న ట్రైన్లో చెప్పాగా భాస్కర్రావు భాస్కర్రావు గారని, వాళ్ళతో మాట్లాడాం. ఎందుకు రావాలి అమరావతికి, ఎందుకు రావాలి అంటే ఆ నెసెసిటీ క్రియేట్ చేయాలి. నేను ఇండియాలో ఒక పెట్టుబడి పెట్టాలనుకుంటుంటే ఫలానా చోటకి వెళ్తాను. ఎందుకు వెళ్తానంటే నాకు అక్కడైతేనే బిజినెస్ బాగా జరుగుతుంది, అక్కడైతేనే అనువుగా ఉంటుంది. అనువుగా ఉండాల్సిన అవసరం మనం కల్పించాలి. అది కల్పించకుండా లేదు లేదు మేము పిలుస్తున్నాం వస్తున్నాం, వాళ్ళేమో వాడెవడో పిల్లేస్తాడు అంటారు. పిల్లేస్తేనే పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఆగిపోతారు. రేపు ఈ డేటా సెంటర్ మీద అవుతాయి, ఎందుకంటే ఆ పొల్యూషన్ యాంగిల్స్లో వాళ్ళు వెళ్తారు కదా. అయినా కూడా మీరు కోర్టును కూడా కన్విన్స్ చేయాల్సి వస్తుంది ప్రతి దాంట్లో కూడా. ప్రతి ఇష్యూకి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెజర్మెంట్స్ ఉంటాయి, చెక్ డ్యామ్స్ లాగా ప్రతి చోట ఉంటుంది. అవి చూసుకోవటం వదిలేసేసి ఏదో ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ ప్రకటన వచ్చిందని చెప్పి ఇది ఎంఓయు మాత్రమే. ఇలాంటి ఎంఓయూలు మనం ఎన్ని కుదుర్చుకున్నాం? దాదాపుగా ఏడెనిమిది లక్షల కోట్ల ఒప్పందాలకు సరిపడా ఎంఓయూలు కుదుర్చుకున్నాం. వాటిని గ్రౌండింగ్ చేద్దాం. వాటిని గ్రౌండింగ్ చేసామనుకోండి, టెన్ పర్సెంట్, అందులో టెన్ పర్సెంట్ వచ్చినా చాలు, ఎస్ మేము సాధిస్తున్నాము, యంగెస్ట్ స్టేట్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్గా చెప్దాం. అప్పుడు youngest state biggest investment announcement కాదు, గ్రౌండింగ్ అని కూడా చెబుదాం. అప్పుడు అప్పటిదాకా ఏంటంటే ఈ గిల్లుకోవటం అంటే అంటే వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది, అంతేగాని మన ప్రభుత్వాన్ని కించపరచడం ఏం కాదు. రాష్ట్రం జోలికి ప్రజల జోలికి వాళ్ళని చీపుకి మాట్లాడితే మాలాంటి వాళ్ళు ఉన్నాం సార్. అంచేత ఇది గమనించాలని మేము కోరుకుంటున్నాం. ఆ జేబులో చేతులు పెట్టుకుని వెళ్తారంటారు కదా త్రివిక్రమ్ శ్రీనివాస్, ఆయనకు చెప్పండి ఫస్ట్ ఇలాంటి డైలాగులు ఏవైతే బాగుంటుంది, ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది, అలాంటివన్నీ కూడా అన్నమాట సినిమాటిక్గా ఉంటాయి ట్వీట్ వార్లు. బెంగళూరులో కిరణ్ మజుందార్ షా గారు వచ్చేసి మాకు చాలా చిరాగ్గా ఉంది. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, అది వేరే విషయం మాట్లాడదాం. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారితో కూడా మాట్లాడదాము. ప్రస్తుతానికి ఇదనమాట. బై.